తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర జరిగిన తొక్కిసలాటకు సంబంధించి 5గురు అధికారుల మీద వేటు వేశారు. ఆ 5గురు ఎవరు, ఎందుకు వేటు వేశారు 5గురు మీద అంటే, మొదటగా డిఎస్పి రమణ్ కుమార్ మీద వేటు పడింది. అయితే ఇక్కడ ఈ బైరాగి పట్టెడలో ఏర్పాటు చేసిన ఈ టోకెన్ల జారీ కేంద్రం ఏదైతే ఉందో అక్కడ బందోబస్తు బాధ్యతలను తిరుపతిలో క్రైమ్ డిఎస్పి రమణ్ కుమార్కి అప్పగించారు. ఇక్కడ కంప్లీట్గా ఇక్కడ తొక్కిసలాట జరిగింది కాబట్టి ఈయనే దీనికి బాధ్యత అనేది. ఇక్కడ బారికేడ్లు భారీగా ఏర్పాటు చేయాలి భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని. అలాగే రోప్ పార్టీని కూడా సిద్ధంగా ఉంచాలి. రద్దీ పెరిగినప్పుడు తొక్కిసలాట తోపులాట జరగకుండా అప్రమత్తం చేసి అవసరమైన ఆదేశాలు ఆయన ఇమీడియట్గా ఇవ్వాలి. అవి అమలయ్యేలా చూడడం అనేది ఆయన ప్రధాన బాధ్యత. అయితే ఈ టోకెన్లు జారీ కేంద్రం వద్ద భక్తులు అక్కడ వెయిట్ చేస్తున్న ఆ పద్మావతి పార్క్లో కొంతమందికి అస్వస్థతకు కూడా లోనయ్యారంట. ఒక మహిళను వెలుపలికి పంపడానికి అనాలోచితంగా ప్రధాన గేటు తెరవడంతోనే ఈ పరిస్థితి అదుపు తప్పింది అనేది. క్యూ లైన్లోకి పంపడానికే గేటు తెరిచారు అని చెప్పి భక్తులు అనుకొని ఒక్కసారిగా వచ్చేసారంట. వాస్తవానికి అక్కడ ఒక మహిళ అంతసేపు కూర్చోబెట్టేయడంతో ఆ పార్క్లో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిందంట ఒక మహిళ. తనని బయటికి పంపించే ఉద్దేశంలో ఇంకా ఆలోచించకుండా అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా గేట్లు ఓపెన్ చేశారు. దాంతో టికెట్ల కోసమే ఓపెన్ చేసి ఉంటారు అని చెప్పి అందరూ ఒక్కసారిగా ఒక దొమ్మిగా వెళ్ళిపోవడం, ఆ ప్రాణ నష్టం సంభవించింది. ఇక్కడ డిఎస్పీ సరిగ్గా ఆలోచించలేదు అనేది ఆయన మీద వేటు పడింది. ఇక రెండోది గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి. ఈయన అసలు రద్దీని పట్టించుకోని కారణంగా, ఎందుకంటే ఎస్వి గోశాల డైరెక్టర్ తిరుపతిలో పనిచేస్తున్న హరినాథ్ రెడ్డిని టీటీడీ తరపున ఈ బైరాగపట్టెడ కేంద్రానికి ఇన్ఛార్జిగా నియమించారట. అక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయన మీద పెట్టారు. అయితే భక్తులు రద్దీ పెరగడం, గంటల తరబడి వేచి ఉన్న భక్తులు అసహనంగా ఉన్నా సరే ఆయన కనీసం పట్టించుకోలేదు. పై అధికారులకు ఒకవేళ చెప్పుంటే ఆ టోకెన్ల జారీని ముందస్తుగా మొదలు పెట్టడం ఏదో చేసి ఉండేవారు. కాకపోతే ఆయన పట్టించుకోకపోవడం, భక్తులు క్యూ లైన్లోకి అనుమతించకపోవడం ఒకే టైంలో, ఇవన్నీ ఒత్తిడి, వాళ్ళ మీద ఒత్తిడి పెరిగింది. ఈ వైఫల్యాలకి ఆయనే బాధ్యుడు అని చెప్పి హరినాథ్ రెడ్డిని సస్పెండ్ చేశారు. ఇక మిగిలిన వాళ్ళు భద్రతా వైఫల్యానికి కారణం అంటూ ఎస్పీ సుబ్బారాయుడిని బదిలీ చేశారు. ఆలయ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో టోకెన్ జారీ కేంద్రాలు ఏర్పాటు చేసినప్పుడు అక్కడ బందోబస్తు, భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు పర్యవేక్షించాలి. టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగంతో రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసుకోవాలి. అయితే తొక్కిసలాటకు భద్రతా వైఫల్యం కారణం కావడంతో సీఎం ఆయనపై బదిలీ వేటు వేశారు. ఇక జేఈఓ గౌతమి కూడా వైఫల్యం చెందారు పర్యవేక్షణ బాధ్యతల్లో. టీటీడీలో వైద్య విద్య విభాగాలకు గౌతమి జేఈవీగా వ్యవహరిస్తున్నారు. వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు సరిచేసే వ్యవహారం మొత్తానికి ఆమెనే ఇన్ఛార్జిగా నియమించారు. తిరుపతిలో టోకెన్ల జారీ సందర్భంగా అన్ని శాఖలు విభాగాలను సమన్వయం చేసుకుని పర్యవేక్షించడంలో జేఈఓ వైఫల్యం చెందారు అని చెప్పి ప్రభుత్వం భావించింది. అందుకే ఆమెను కూడా బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇక సిఎస్ఓ శ్రీధర్, ఈయన టీటీడీలో నిఘా భద్రత విభాగానికి శ్రీధరే కంప్లీట్గా బాధ్యతుడు. ఈయన చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారిగా దేవస్థాన మొత్తానికి భద్రతకు మొత్తానికి ఈయనే బాధ్యత. మొత్తం ఈయన కనుసన్నల్లోనే నిఘా మొత్తం నడుస్తుంది. అయితే ఈ విభాగంపై ఆయనకి పెద్దగా పట్టు లేదు అనేది కింది స్థాయి అధికారులపై ఆధారపడతారు అనే ఆరోపణలు మొదటి నుంచి ఉన్నాయి. తాజాగా టోకెన్ల జారీ వ్యవహారంలోనూ భక్తుల రద్దీని ముందుగా పసికట్టలేకపోవడం, ముందస్తు చర్యలు తీసుకోకపోవడం ఈ ఇబ్బందులకు కారణం అనేది ఈయన మీద కూడా భావించి ఈయన కూడా బదిలీ చేయాలి అనేది. అంటే వీళ్ళ ముగ్గురిని అయితే బదిలీ చేశారు, వాళ్ళిద్దరిని అయితే సస్పెండ్ చేశారు, హరినాథ్ రెడ్డిని, డిఎస్పీ రమణ్ కుమార్ని, ఈ సుబ్బారాయుడిని, గౌతమి, శ్రీధర్ వీళ్ళ ముగ్గురిని అయితే బదిలీ చేశారు. ఏది ఏమైనా ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది లోపం ఏంటి అనేది, నిర్లక్ష్యం ఎవరిది అనేది కూడా. కానీ 5 అక్కడ ప్రాణాలు అయితే బలి తీసుకున్నారు ఒక రకంగా వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా. ఇక దానికి పరిహారం అయితే చెల్లించారు, ప్రాణాలు అయితే తిరిగి రావు. కాకపోతే ముందు ముందు ఇలాంటివి జరగకుండా ఎప్పటికైనా పటిష్ట ఏర్పాట్లు అయితే చేయాలి.